ఇంకొకటి నాకు ఇతను వద్దండి నాకు మ్యూచువల్ డైవర్స్ ఇప్పించేసేయండి నాకు గట్టిగా కాంపెన్సేషన్ ఇప్పించండి అని అదన్న పునరువాయి అటు ఇటుగా మాట్లాడుకుని పిల్లలకి మ్యూచువల్ డైవర్స్ ఇచ్చి వెళ్ళటం ఇంకొక ఆప్షన్ లేదా నాకు కండిషన్స్ ఉన్నాయండి నా కండిషన్లు ఒప్పుకొని నాకు నమ్మకం కలిగితే నేను వస్తాను అనటం ఈ లాస్ట్ ఆప్షన్ వాడుకుందనుకో ఆవిడ పెట్టిన కండిషన్స్ మీరు యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది మీ కండిషన్స్ ఆవిడ యాక్సెప్ట్ చేయదు మీరు అన్ని నచ్చి ఓకే అనుకుంటే మేము ఇప్పుడు మాట్లాడుతాం ఓకే మేడం ఇప్పుడు కండిషన్స్ అంటే సరే ఇప్పుడు గొడవ అటు వెళ్ళింది అటు వెళ్ళినప్పుడు మేడం ఒక చిన్న లాజిక్ ఎంత ఫిబ్రవరించి ఉంది ఇచ్చా నేను ఇవ్వలేదా మరి ఇద్దరు పిల్లలు చూసుకుంటుంది కదా పైసలు ఎవరు ఇస్తారు మరి

జస్ట్ అప్పుడు ఏంటంటే ఈమె ఇంట్లో లేదు ఊరికే కదా పైసలు తీసుకో ఇచ్చి పిల్లల కోసం రోజు యాక్చువల్గా నేను పోయిన ఒక రోజు అంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ అయితే నేను చూడకని చెప్పేసి ఇంటికి పోయినా ఆ రోజు మా మిస్సెస్ లేదు వాళ్ళ మమ్మీ లేదు వీళ్ళ అక్కడ ఇంట్లో ఉంది మా బాబు ఉన్నాడు పాప స్కూల్కి పోయింది అప్పటికి పాప అనే ఉండి చదువుకుంటది గవర్నమెంట్ స్కూల్కి వెళ్తుంది ఆ రోజు పోతే వాళ్ళక్క జస్ట్ అన్న మాట్లాడిపిస్తుంది ఏమనుకుంటే నువ్వు వెళ్ళిపోరో వెళ్ళి నువ్వు ఎందుకు వచ్చినావు ఫస్ట్ ఇట్లా అవన్నీ అన్నారు పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టారు మీరు ఇవ్వలే సార్ అడుగుతున్నది ఏంటంటే మీరు ఇద్దరు హ్యాపీగా రెండు మూడు రోజులు ఉన్నారు కదా మేడం అప్పుడైనా పిల్లలకి బాధ్యతగా ఇలా తీసుకెళ్ళారా నేను మామూలుగా అయితే బయటకు తీసుకెళ్ళి అవి తినిపించడం చేస్తున్నా క్యాష్ అయితే నేను నేను ఓపెన్ చెప్తున్నాను బయటకు తీసుకెళ్ళి వాళ్ళు ఏమైనా నడుతాయో తినిపించుకొని రావడం ఇది చేసినా క్యాష్ అయితే ఇవ్వలేదు నేను ఇప్పుడు మీరు పైసలు ఇవ్వరు ఆమె ఏదో మూడు నాలుగు ఉద్యోగాలు చేసుకుని పిల్లల్ని పోషించుకుంటుంది ఆమె చెప్పేది ఏంటంటే నేను పిల్ల అందుకే పదివేలు అడిగి ఉంటుంది ఇప్పుడు పదివేలు ఇరవై వేలు సంపాదిస్తుంది సంపాదించి పిల్లల్ని చదివించుకుంటుంది చూసుకుంటుంది అయితే ఇప్పుడు కూడా మీరు రేపే చేస్తారో చేయరో అనేది ఆమె నమ్మకం లేదు ఇప్పుడు నేను నాకు ఉన్న ఫ్యామిలీకి నా పిల్లలకి నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు మేము చేయలేదు కదా మూడు నెలల నుంచి మూడు నెలల నుంచి అంటే సార్ ఆమె నాకు టచ్ లో లేదు ఆడికి పోతే వాళ్ళ మమ్మీ అక్క ఏదో రకంగా గొడవ చేస్తున్నారు అదే ఒకవేళ ఇప్పుడు అమ్మాయి ఫోన్ తీస్తే తను మాట్లాడిన తర్వాత మాకు క్లారిటీ వస్తుంది దాన్ని బట్టి మీరు మీ లైఫ్ ని డెసిషన్ తీసుకోండి ఎందుకంటే ఇప్పుడు ఆపోజిషన్ లో ఎవరు లేకుండా మీకు మేము ఏం చేస్తే ఏం జరిగిద్దు రెండు ఆప్షన్స్ అయితే ఈడికి రావడానికి రీజన్ ఏంటంటే రీసెంట్ గా ఇష్యూ ఏంటంటే ఇప్పుడు లాస్ట్ మేము ఏప్రిల్ ట్వంటీ గా పిఎస్ లా పోయింది పోయినప్పుడు అడ మళ్ళీ గౌరవ రివర్స్ అయినప్పుడు ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ అవన్నీ ఉంటాయి ఇట్లా నా కాలికన్స్ ఏమైనా అంటే అక్కడ ఎస్ఐసార్ ముందు కాంప్రమైజ్ అయ్యి ఆమె ఈ మే థర్టీన్త్ వరకు అక్కడే ఉంటాం సార్ ఉండి నాకు శాలరీలు రావాల్సి ఉంది నా శాలరీలు వచ్చాక మా పో అంటే ఇది మా మా వెనకాల వచ్చిన పెద్దవాళ్ళు చెప్పింది ఇది వీళ్ళ ఇంటికి వద్దు వాళ్ళ ఇంటికి వద్దు వేరే లొకేషన్కి వెళ్ళి అక్కడ ఇద్దరిని జాబ్ చేసుకోమని చెప్పండి ఏ టెన్షన్ ఉండదు అని చెప్తే మేము శంకరపల్లి ఫిక్స్ అయినాం అయితే ఏమైందంటే ఆ రోజు గొడవ అయింది ట్వంటీ ఫస్ట్ రోజు ఏదో మళ్ళీ ఎపిఎస్లో కాంప్రమైజ్ అయినాక ఆ అమ్మాయి చేతికి మొబైల్ ఇచ్చేసి నా ఫోన్లోనే ఎవిడెన్స్ డిలీట్ చేయించినా ఓకే ఆఫీ ఉంది ఆ రోజు ఏమైందంటే నేను అడిగిన సార్ మరి అప్పటివరకు నేను ఇక్కడ ఉండాలని ఎస్ఐ అడిగినా అమ్మాయి దగ్గర ఉండు నాకు సపరేట్ రూమ్ ఉంది అక్కడే ఉండంటే నేను అక్కడే ఉన్నా ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ డే నా బట్టలు తీసుకొని వచ్చి నేను ఆ రోజు కోపంలో తన తాలిపుడు దెంపేసింది మళ్ళీ టెంపుల్ అదే ఇంట్లోనే దేవుడు దేవుడిపోవడం ముందు మళ్ళీ కొత్త తాలి అవన్నీ సెట్ చేయించేసి కట్టి ఆడు ఉన్నాం ఆ రోజు ప్రామిస్ చేసింది మంచిగా ఉంటుంది అని చెప్పి నాకు కూడా ప్రామిస్ చేసింది కాకపోతే ఆ రోజు మళ్ళీ గొడవ స్టార్ట్ అవ్వడం ఏంటంటే నాకు ఈమె జియో కా ఏంటంటే నాకు ఈమె కొంచెం డౌట్ ఉంది మళ్ళీ కాల్స్ మాట్లాడుతుంది రమ్మని అది ప్రూవ్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ రోజు ఇష్యూ అయింది ఇంకేమో ఇంత బ్రెయిన్ లో అనుమానం ఇంకొకటి ఏమో నా భార్య కావాలి ఈ రెండు ఎక్కడ సెట్ అవుతాయి అనుమానం లేదు అదే అది మేము అబద్ధం చెప్పి ఇంకొక ఛాన్స్ ఏ వచ్చింది ఇంకో ఛాన్స్ వచ్చినప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేసేసావు కదా యాక్సెప్ట్ చేసినాక నీకు ఇంతకు స్టార్టింగ్ నుంచి నేను అదే అడుగుతున్నా అది అనుమానమో నిజమో తర్వాత సంగతి ఒక్కసారి మీరు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆవిడ మారదు అని ఫిక్స్ అయిపోయి మీరు వెళ్తారా అని అడిగా ఓకే మేడం అన్నావు వెళ్ళిన రెండు రోజులకు మళ్ళీ నాకు తెలియకుండా జియో ఫోన్ వాడుతుందండి అంటే అట్లాగా జియో ఫోన్ స్టార్ట్ చేసుకుని మంచి ఉందాం అనుకుంటే సరే ఆవిడ ఉండదు ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయో ఫోన్లు ఉన్నాయో ఏదో తన తన ఇన్కమ్ తంది తన జాబులు తను చేసుకుంటది తన పిల్లలు తను చూసుకుంటుంది ఎదురు నువ్వు మంత్లీ ఎంత అయితే ఇంట్లో ఖర్చులకి తనకి ఇవ్వాలి నెక్స్ట్ తన ఫోన్ ఎవరితో మాట్లాడుతుందో అడగడానికి నీకు హక్కే లేదు దీనికి ఓకే అంటే మేము ఫోన్ మాట్లాడతాం మళ్ళీ సేమ్ పర్సన్ తోటే మాట్లాడుతుంది కంటిన్యూ మాట్లాడుతుంది అందుకే నువ్వు వెళ్తావా వెళ్ళవా అని అడుగుతున్నావు ఇప్పుడు అదే తన్న అడగండి సో అందుకని తను వస్తుంది వచ్చి ఇవన్నీ ఇట్లా సన్ని ఇట్లా ఇవన్నీ మాట్లాడని చెయ్యాలనుకుంటే మాట్లాడుతుంది అమ్మాయి డాంషర్ మాట్లాడుతుంది అమ్మాయి అంతే నీకు నచ్చి నీకు అవసరం ఉంది నువ్వు సర్దుకుంటావా అని అడుగుతున్నాను ఎందుకంటే ఒకటి చెప్పి చెప్పదయ్యా ఎందుకంటే దీనికి ఎవడో భూప్రపంచంలో హామీ ఉండరు ఆవిడ నాకు భర్త కావాలని ఎక్కడ అనట్లా భార్య కావాలని నువ్వు వెళ్తున్నావు నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు తగ్గాలి నువ్వు సర్దుకోవాలి నువ్వు కండిషన్లు యాక్సెప్ట్ చేయాలి ఆవిడ తగ్గదు ఆవిడ కండిషన్లు యాక్సెప్ట్ చేయదు ఎదురు కండిషన్స్ పెడుతుంది నీకు నచ్చితే మేము మాట్లాడతాం అంటున్నాం మీ స్టోరీ విన్నాక మాకు అర్థం అవుతుంది కదా ఎవరి వైపు ఎంత ఉంది అని ఆవిడ వైపు నువ్వు చెప్తున్నది నిజాలో అబద్ధాలు పక్కన పెడితే అవి జరుగుతాయి ఎందుకంటే అవి అబద్ధాలే ఎక్కువ పర్సంటేజ్ అబద్ధాలే నువ్వు నీ కాపురని నీ గొయ్యి నువ్వు తవ్వుకొని అందులో నుంచొని మళ్ళీ తీసుకెళ్ళమనండి అని అడుగుతున్నావు నీకు ఆప్షన్ లేదు ఇక్కడ భార్య తన్ని ధర్మేశావు పిల్లలు అక్కడ ఉన్నారు కనీసం రూపాయి ఇవ్వట్లా వాళ్ళకి తీరపు నువ్వు హ్యాపీగా ఉన్నావా హ్యాపీగా లేవు ఎందుకంటే ఇక్కడ కాపుర అయింది ఎవరిదో చెప్పు నీది ఆ పిల్ల ఎవరెవరో ఉన్నారా లేరా పక్కన పెడితే ఆ అమ్మాయి నిన్ను చూసి నువ్వు నిన్ను చూసి అట్రాక్ట్ అయ్యి అరే ఒక అందగాడు అనుకొని సీక్రెట్ గా ఒక ఫోన్ తీసుకొని నీతో మాట్లాడి నీతో ఫ్రెండ్షిప్ చేసి లవ్ చేసిన అమ్మాయిని నువ్వు మాట్లాడింది ఏంటంటే ఎవడో ఒకడు బ్లేమ్ చేశాడు ఎవరు అలా అక్కడ మరిది వాళ్ళిద్దరికి వెళ్ళి చేసేయాలి వాళ్ళంతా చుట్టాలు అందువల్ల మీ అత్తగారు స్టార్టింగ్ నుంచి గొడవలో ఉంది అరే ఈ పిల్లను కూడా ఆ ఇంట్లోనే ఇచ్చేస్తే బాగుండేది ఈడెవడో తగులుకోవడం వల్ల ఈ పిల్ల బయటకు పోతుంది అని వాళ్ళు మధ్యలో కట్ అయిపోయారు అంటే నిన్ను నమ్ముకొని వాళ్ళ కుటుంబ సభ్యులు చుట్టాలని కాదనుకుని నీ దగ్గరకు వచ్చిన అమ్మాయి నీ ఇక ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు అంతకుముందు అది పెద్ద లవ్ కూడా కాదు జస్ట్ క్రాష్ ఎప్పుడైనా కానీ ఈ అమ్మాయిది కూడా అంతే ఎవడో ఒక క్రష్ ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ పలానా వ్యక్తిని చేసుకుందామని ఎవడ అనుకో లవ్ చేసుకుంటే వెళ్తారు క్లిక్ అయితే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు కుదరకపోతే ఇంట్లో వాళ్ళు చూపించినాయి అక్క ఫిజికల్ నీడ్స్ దాకా వెళ్ళిపోయినప్పుడే తిడతాం లవ్ అనేది మనసును ఆపలేం కదా నచ్చుతారు అవతల వ్యక్తి అని అనుకుందాం ఫిజికల్ నీడ్స్ దాకా వెళ్ళిపోయారా అంటే నీతోనే వెళ్ళలేదు ఆ అమ్మాయి సెవెన్ మంత్స్ ఇద్దరు ఎక్కడ పడితే అక్కడ తిరిగిన మీతోనే ఎంతలో ఉండాలో అంతలో ఉంది అలాంటి అమ్మాయి అంతకుముందు ఫిజికల్గా కమిట్ అయిపోయిందని అనటానికి కుదరదు ఎందుకంటే అక్కడ మీరు చెప్తున్న రీజను చాలా చిన్న రీజన్స్ వాళ్ళ అక్కకి అక్కకి ఏదో ఫిట్టింగ్ పెట్టింది కాపురం పోయింది వాళ్ళిద్దరు పెళ్లి అనుకున్నారు అదేదో అదే సర్దుకుంటే అయిపోయేదిగా మిమ్మల్ని చేసుకోవాల్సిన అవసరం లేదు అంటే ఆ ఇద్దరు వ్యక్తులు ఆవిడ దృష్టిలో ఆఫ్టర్ ఆల్ కింద లెక్క సరే చేసుకున్నా నువ్వు పొను గొప్పవాడవా బాగానే చూసుకుంటున్నావా అంటే వీళ్ళమ్మ పెట్టిన ఫిట్టింగ్లు కానీ మీ ఇంట్లో మీ బిహేవియర్ వల్ల కానీ స్టార్టింగ్ నుంచి విపరీతమైన అనుమానం నీకు ఎందుకంటే వాళ్ళిద్దరు నీ బ్రెయిన్ లో ఒక పాయిజన్ చుక్క వేసేసారు డౌట్ రాలేదు జస్ట్ మొన్న రీసెంట్గా స్టార్ట్ అయింది తెలిసిన తర్వాత నువ్వు ఏం చేయాలి ఇన్ని సంవత్సరాలు నీ భార్య నువ్వు ఆరు సంవత్సరాలు ఉన్న అమ్మాయిని నువ్వు అర్థం చేసుకోలేకపోయావా ప్రెగ్నెన్సీ వచ్చిన ఆరో నెలలో ఎవరితోనో మాట్లాడిందండి అంటుంటే అసలు ఆ విషయం తెలిస్తే ఏ అమ్మాయినా యాక్సెప్ట్ చేస్తుందా నిన్ను ఇప్పుడు నువ్వు ఏమన్నా ఉన్నాయి అంటే ఇవన్నీ నువ్వు పెట్టిన మెసేజ్లే ఆ అమ్మాయి డైరెక్ట్గా పెట్టింది లేదో ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసిందండి ఆ అమ్మాయి మాట్లాడిన విధానం నాకు తెలుసండి సిక్స్ ఇయర్స్ కాపురం చేశాను కదండి అంటే ఆ అమ్మాయి బ్రెయిన్ ఏంటి అమ్మాయి ప్రేమ ఏంటో నీకు తెలియదా తీసుకెళ్ళి అలాగ బురదలో పడింది నువ్వు మొత్తంగా లైఫ్ని తీసుకెళ్ళి నీకు ఇప్పుడు అంతా అయిపోయా ఇంత మీదేదో ఇక్కడ కూర్చోగానే అద్భుతాలు చేసేయడానికి లేదు మీరు ఆల్రెడీ మొత్తం స్పాయిల్ చేసేసుకున్నారు కానీ అది రికగ్నైజ్ చెయ్యట్లే అది ఇంకా కష్టంగా ఉంది ఆ అమ్మాయికి అక్రమ సంబంధాలు నేను వెళ్ళానండి వెళ్ళి చూస్తే ఇంకా మాట్లాడుతుందని అంటున్నావు చూడు ఇక ఏం చేసినా నిన్ను ఆ అమ్మాయితో యాక్సెప్ట్ చేయించడం కుదరదు ఎందుకంటే ఒక్కరోజు అట్లా కలిపినా కూడా మళ్ళీ వెంటనే నువ్వు మళ్ళీ అక్కడ పాయిజన్ చుక్కేసేసుకుని వచ్చేస్తావు ఎందుకంటే నీకు బ్రెయిన్లో అంత ఉంది నువ్వు పూర్తిగా అమ్మాయిని నమ్మితేనే దిగాలి అసలు ఇంకోసారి ఆ ఛాన్స్ ఇస్తుందో నాకు తెలియదు ఒకవేళ నేను ట్రై చేసినా ముందు నిన్ను ప్రిపేర్ చేయకుండా ఆవిడతో మాట్లాడి ఏం చేస్తావు ఎంత గడ్డి పెడతది ఇప్పుడు ఆయన ఎట్లా అండి అట్లా అండి అట్లా అండి అని అర్థమవుతుందా అయినా కానీ ఫోన్ ఇళ్ళే పిల్లలకి ఇద్దరికి తల్లిదండ్రులు ఉంటారని మా వంతు ప్రయత్నం మేము చేస్తాం అనుకో ముందు నువ్వు స్ట్రాంగ్ గాను పర్ఫెక్ట్ గాను లేకుండా ఆవిడికి కలిపేసి మేము ఏం చేయాలి తిమితే ఊడిపోయే మొక్కి అరే ఎక్కడ ఉంటావు నువ్వు ఆ అమ్మాయి ఫోన్ ఉంటావా అంటే ఉండను అంటున్నావు ఆ అమ్మాయి ఫోన్ మాట్లాడుతుంది అంతే ఎందుకంటే మాకైతే అనుమానం లే ఆ అమ్మాయి జస్ట్ ఊరికే ఫ్రెండ్షిప్ ఇంకా నీతోనే ఉండాలని ఎక్కడా లేదు ఆవిడకి జీవితకాలంలో ఫ్రెండ్స్ ఉంటారు చుట్టాలు ఉంటారు మాట్లాడుకుంటుంది ఆవిడ తుమ్మితే హోటల్ విషయంలో కూడా అవును మనపడిపోయాడు అక్కడ ఏరియా మంచిది కాదండి అని ఇక మీ ఆవిడకి ఇదే పని ఎవరితో అది కూడా మాకు నేనైతే ఈ అమ్మాయిని హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయవచ్చు అని చెప్తున్నా మాకున్న సీనియారిటీకి నీకు అర్థం అవుతుంది ఈ పిల్లకి అక్రమ సంబంధాలు లేవు ఫిజికల్ రిలేషన్స్ వేరే వ్యక్తులతో లేవు నువ్వు రెడ్ చూసాను అన్నది కూడా అబద్ధమే నేనైతే అదైతే నేను రెడ్ ఒప్పుకోను చూడలేదు